తిరుమలలో ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు జరగనున్న శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలకు ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. ఆలయం పక్కనే ఉన్న పుష్కరిణిలో ఉత్సవర్లు విహరించే తెప్పను ఇంజనీరింగ్ అధికారులు సిద్ధం చేశారు. నీటిపై గాలితో కూడిన డ్రమ్ములను ఏర్పాటు చేసి దానిపై మండపం రూపంలో ఉండే తెప్పను నిర్మించి రంగులు అద్దుతున్నారు. తొలి రోజున సీతాలక్ష్మణ ఆంజనేయ సమేతంగా రామచంద్రమూర్తి తెప్పపై మూడు చుట్లు తిరిగి భక్తులకు కనువిందు చేస్తారు. రెండో రోజున రుక్మిణీ సమేతంగా శ్రీకృష్ణ స్వామివారు తెప్పలపై మూడుసార్లు విహరిస్తారు. మూడో రోజున శ్రీ భూ సమేతంగా మలయప్ప స్వామి మూడుసార్లు పుష్కరిణిలో విహరించి భక్తులను అనుగ్రహిస్తారు. నాల్గవ రోజున ఐదుసార్లు, చివరి రోజు ఏడుసార్లు తెప్పపై పుష్కరిణిలో విహరిస్తారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు.